అంతా వరల్డ్ అంతాను అని చెప్పి మన వాళ్ళు అక్కడ లాగించారు అనుకుంటారు. కానీ అతను వరల్డ్లోనే ఏ హీరోకి జరగని పెద్ద సన్మానం అది. ఏ హీరోకి, ఏ లాంగ్వేజ్ హీరోకి ఇప్పటి వరకు వరల్డ్ లాంగ్వేజెస్లో ఎవరికి జరగలేదు అక్కడ. ఇప్పుడు అక్కడ జరుగుతున్నది. సో కోర్టు గురించి మాట్లాడుకుంటే నీ ప్రత్యేకమైన అనుభవం ఏంటి కోర్టులో?
సక్సెసే.
సక్సెస్
అంటే చేస్తున్న ప్రాసెస్లో నాకు కథగా విన్నప్పుడే నాకు రైటింగ్ అంటే చాలా ఇష్టం ఎవరైనా బాగా రాస్తూ
కదా. కాదు, ఇప్పుడు నువ్వు you are successful. నేను నాగార్జున గారి స్టేజ్ మీద అన్నాడు కదా ఆ రోజున, మనం సినిమాకి it is not very easy.
మనం
నేను ఇప్పటికీ మన రూబెన్స్ కనిపిస్తే, అనూప్ రూబెన్స్ కనిపిస్తే ఆ పాట గురించి అడుగుతుంటాను, అసలు నీకు ఎలాగొచ్చింది ఆ పాట ఐడియా, ఎలాగొచ్చింది?
కనిపించిన అమ్మనే అమ్మకే అమ్మాయి అనుగా
ఆ పాట ఆ ట్యూనింగ్ రావడం చాలా కష్టం. ఇప్పుడు లవ్ సాంగ్ అంటే దానికి ఒక పారామీటర్ ఉంటుంది, ఒక ప్యాథస్ సాంగ్ అంటే ఒక పారామీటర్ ఉంటుంది. బట్ ఆ సాంగ్ ఎలాగొచ్చింది కానీ అడుగుతుంటాను నేను ఎప్పుడు. అలాగే నువ్వు ఎలా రాయగలిగావు ఆ సినిమా, అవన్నీ అదొక మ్యాజిక్ మనం ఉన్నది. అందుకే చిరంజీవి గారు ప్రత్యేకంగా నేను స్టేజ్ మీద మెచ్చుకున్నారు, నాగార్జున గారు మెచ్చుకున్నారు నేను స్టేజ్ మీద. So you're a celebrated writer, proved content నువ్వు. సో నువ్వు నో నువ్వు
నేను అలా ఫీల్ అవను. అంటే అన్న ఒకటి మళ్ళీ చెప్తున్నాను, ఇది నిజంగా మ్యాజిక్కే. నేను ఇందులో అద్భుతాలు చూసుకుంటున్నాను. నన్ను నేను చూసుకున్నప్పుడు బయటకు వచ్చి చూసుకుంటా ఇలా. నేను ఇంకోటి సినిమా చూస్తున్నట్టు చూస్తాను నా జీవితాన్ని. సో నాకు I completely understand like ఏ ప్రశంస అయినా ఎందుకు వచ్చింది, మన పిచ్చి వల్ల వస్తుంది. ఆ పిచ్చే నాకు ఆభరణం. చాలా.
అంటే మీరు ఇన్ జనరల్గా ఒక మాట చెప్తున్నాను చూడు, మోసపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు, మోసం చేసేవాళ్ళు తక్కువ ఉంటారు. ఎందుకంటే మోసం చేయడానికి చాలా తెలివితేటలు ఉండాలి.
చాలా తెలియదు.
మీరు మోసం చేసే మనుషులు. మీ నటన ద్వారా, మీ ప్రతిభ ద్వారా, మీకున్న మ్యాజికల్ ఇన్స్టింక్ట్ ద్వారా you will just no ఎదుటివాడిని
అవును, మోసం కన్నా ఓ మాట చెప్పనా, కరెక్ట్ మీ ఫేమ్ రాంగ్, తప్పైతే మోసం కాదు మాయ.
అదే మాయ మోసం. మోసం అంటే ఇప్పుడు డబ్బుల కోసం మీరు మా ఏదో సామె దోచుకున్నారంటే ఏదో జులై డైలాగ్ లాగా ఆల్రెడీ మీ మనసు, మీరు మా మనసు దోచుకున్నారు.
అలా కాదు, ఇది కూడా దీనికేమి అభ్యంతరం కాదు. నేను అంటుంది ఏంటంటే మోసం అంటే అది ఒక గమ్మత్తైన మాటే, దాన్ని మానస చోరుడు అంటాం, అది దొంగని కాదు. సో మోసం అంటే అందమైన మోసాలు ఉన్నాయి, కానీ బెటర్ వర్డ్ మాయ.
మరి అదే ఇది అందమైన మోసం, ఇది మాయ. అఫ్ కోర్స్ ఆ మాయ అన్నది ఆల్రెడీ ఉంది. నేను చాలా లౌడ్గా అన్నా మోసం అని, లౌడ్గా అన్నా, అదే లౌడ్గా.
అదే ఇంకో టర్మ్ అది.
మీరు ఈజీగా చాలా కష్టపడుతూనే with all your creative genius దాన్ని ఒక ఆడియన్స్ని థియేటర్లో కూర్చోబెట్టి అది మోసం కాదు. Will it happen in life?
ప్రపంచంలో నిజ జీవితంలో జరుగుతాయా అవి? చిన్నప్పుడు యాదవంకి భారత్ జరుగుతుందా జీవితంలో?
ఆ మోసం అది మోసం అని తెలిసి, అది మోసం అని అర్థమై, ఆ మోసాన్ని ఇష్టంగా చూడడానికి ప్రేక్షకులు వస్తారు.
అది ఆ ఇష్టం, ఆ మోసం ఇష్టం.
బాగుంటుంది.
బాగుంటుంది.
రియాలిటీ సిరాగ్గా ఉంటుంది.
You always love to be defeated inside.
అంతే.
అది అందుకంటే యాదవంకి భారత్ నిజ జీవితంలో జరుగుతుందా? యాదవంకి భారత్ సినిమా మరి it's almost bluffing.
ఇంపాసిబుల్. కానీ యాక్చువల్గా లైఫ్లో చూసుకుంటే యాదవ్ కా భారత్ మించిన డ్రామాలు జరిగినాయి నా లైఫ్లో.
అవునా?
సో లైఫ్ is అంటే ఎలా ఉంటుందంటే reality is more dramatic than drama అనిపిస్తుంటుంది ఒక్కోసారి.
కరెక్ట్.
ఎందుకంటే
అంటే on very rarest occasions.
అదే అదే అంటే అలా చూసుకోగలిగితే ప్రతి ఒక్కటి జీవితం అలాగే ఉంటుందేమో అని కూడా అనిపిస్తుంది. వితండం అనుకోవద్దు. అంటే నా ఉద్దేశం ఏంటంటే it's not about just success. ఒక రంగంలోకి మనం ఎంటర్ అయ్యాం, సక్సెస్ అయ్యాం కాదు. ఈరోజు మనం బతికున్నాం ఇంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా అన్నది కూడా సక్సెస్ నా దృష్టిలో.
100%.
పొద్దున్న పడుకున్నాడు ఎవడు లేస్తాడో ఎవడు పోతాడో తెలీదు. ఇటువంటి లైఫ్లో మనం పొద్దున్న నిద్రలేసామంటే, నేను ఫిలాసఫీ అనుకోవట్లేదు దీన్ని.
లేదు, మూడు కథలు చెప్పారు. ట్రస్ట్, ఫెయిత్, హోప్కి. ట్రస్ట్ వర్షం పడాలని చెప్పి అందరూ యజ్ఞం చేస్తా అందరూ అక్కడికి వస్తే ఒక కుర్రాడు మాత్రం గొడుగు పట్టుకొచ్చాడంట.
కరెక్ట్.
అది ఒక పిల్లల్ని ఆకాశంలోకి ఎగరేస్తే వాడు నవ్వుతూ కిందకు వస్తాడు, ఎందుకంటే వాళ్ళ నాన్న అక్కడ ఉన్నాడు, ఫెయిత్ వాళ్ళ నాన్న పట్టుకుంటాడని. ఉదయాన్నే లేస్తామో లేవమో తెలియదు, అలారం పెట్టుకుని పడుకుంటాం.
అవును.
I hope అది మూడింటికి మూడు.
Super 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 super. అదే అంటున్నాను, ఇవన్నీ కలుపుకొని నేను నా జర్నీని అలాగే చూసుకుంటాను. నేను గుడ్డిగా వచ్చేసాను ఇక్కడికి. ఏమి ఎవరున్నారో తెలియదు, ఎవరు లేరంటే ఎవరు లేరో తెలుసు, ఎవరు లేరని తెలుసు, అందరు ఉన్నారని ప్రూవ్ అయింది ఇక్కడికి వచ్చి.
కానీ ఎప్పుడైనా ఏనన్ను నీకు అందరూ ఉన్నారు, నీకు అన్నీ ఉన్నాయి, చెప్పుకోవడానికి మంచి ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి నీకు కెరీర్లో.
అరే అవి మెచ్చుకోవాలి.
ఒక అమృతం కానీ, ఋతురాగాలు కానీ, లేకపోతే ఒక మనం సినిమా కానీ, గుండె జారి గల్లంత అయిందే కానీ, ఒక చిరంజీవి గారు లాంటి మెగాస్టార్ స్టేజ్ మీద మర్చిపోయి మళ్ళీ గుర్తు చేసుకుని మనం ఫంక్షన్లో నీ గురించి చెప్పడం కానీ, ఇవన్నీ ల్యాండ్ మార్క్స్ నీ జీవితంలో.
కరెక్ట్. అవునన్నా, అదే దాని వాటిని ఎలా మర్చిపోతాను.
అచీవ్మెంట్స్ ఉన్నాయి నీకు, అచీవ్మెంట్స్ ఉన్నాయి.
డెఫినెట్లీ.
ఇంకా నీకు రాబోయే లైఫ్లో ఇంకా బోల్డ్ ల్యాండ్ మార్క్స్, అచీవ్మెంట్స్ రావాలి. నువ్వు ఇంకా రచయితగా, దర్శకుడిగా, నటుడిగా, అన్ని విధాల బహుముఖీనుడిగా నువ్వు పరిఢవిల్లాలి, అభివృద్ధి సాధించాలి.
Thank you, thank you, thank you, thank you, thank you.
అండ్ ఆ సంగీత దర్శకుడు అన్న ఒక అసంపూర్ణ కోణాన్ని కూడా పరిపూర్ణం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడి నుంచి విజయనగరం గడ్డ నుంచి వచ్చిన సంగీతం నేర్చుకుని వచ్చిన వాడి నువ్వు కాబట్టి 100% ఒక రాజేశ్వర తప్పకుండా వింటాను.
వినండి సరదాగా ఎప్పుడైనా యూట్యూబ్లో.
అండ్ I wish నేను త్వరలో నువ్వు సంగీతం చెయ్యాలి సినిమాకి అన్నది నా తాలూకా హంచ్.
Thank you, thank you, thank
100% చేయాలి. Wish you best of luck Harsha, all the very best.
thank you అన్న.
It's great privilege to me.
Thank you. అయ్యో ప్రివిలేజ్ అదే కదా, ఏదో మన ఊర్లో కూర్చొని మాట్లాడుకున్నట్టే ఉంది.
మా కుర్రాన్ని నేనే ఇంటర్వ్యూ చేసే స్టేజ్కి రావడం నాకు చాలా ఆనందంగా.
కాసేపు కెమెరాలు మర్చిపోయాను నేను. చూసుకోండి జాగ్రత్తగా ఎడిట్ చేసేటప్పుడు ఏమైనా తేడా మాట్లాడంటే
మా హర్షవర్ధన్, మీ హర్షవర్ధన్, టోటల్గా మన హర్షవర్ధన్ ఈ స్థాయికి రావడం ఎక్కడో అమృత గుళిక అక్కడ పట్టుకుని దాన్ని పట్టుకుని ఇంతవరకు ప్రయాణం చేశాడు. ఆ గుళిక తనకి జీవితాంతం ఒక గొప్ప వేదికని, ఒక గొప్ప విమానాన్ని అందించి గొప్ప గొప్ప స్థాయిలకి తీసుకెళ్లాలని మీరు, నేను, మనందరం కోరుకున్నాం. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.